పారిపోతున్న విలన్ గాళ్ళు స్మగ్లర్ గాళ్ళ ఎంటబడి పట్టుకునే చేజింగ్ సీన్స్ అయితే సినిమాలల్లా మస్తు చూస్తుంటాం మనం. ముంగటి కార్ల విలన్ గాడు వాని ఎంటబడి చేజింగ్ చేసుకుంటా పోలీసోళ్ళు, వీళ్ళ కార్ తోటి వాని కారును గుద్దుడు, విలన్ గాని కారు బ్యానెట్ మీద హీరో ఎక్కిపోవుడు. ఓ చిన్నగుంటదా ఆ చేజింగ్ సీన్, లాస్ట్కు దొరకబట్టేస్తారు. అయితే సినిమాలల్లో మాత్రమే గసొంటి చేజింగ్ సీన్స్ అవుపడుతుంటాయి. కానీ తమిళనాడు రాష్ట్రంలో మొన్న జరిగిన చేజింగ్ సీన్ చూస్తే అసలు హాలీవుడ్ సినిమా సీన్లు ఎందుకు పనికి రావేమో అనిపించుడు పక్కా.
ఇక చూస్తుర్రా ఈ సీన్ ఎట్లుందో. లారీ క్యాబిన్ డోర్ను పట్టుకొని ఎట్లా నిలబడ్డాడో ఈ ట్రాఫిక్ పోలీస్ అయినా. రేయ్ ఆపురా ఆపురా అని ఎంత గదిరిచ్చి బెదిరిచ్చినా ఆపలేవాడు. ఈడ కింద పడుతున్నానే ఆ పోలీస్ అయినే భయపడుతుండు తప్ప వాడు మాత్రం అస్సలు తగ్గుతలేడు. ముంగట వాడు, వెనక బండ్ల మీద పోలీసోళ్ళుగా ట్రాఫిక్ పోలీసోళ్ళు, సివిల్ పోలీసోళ్ళంతా బండ్ల మీద లారీని చేజింగ్ చేసుకుంటా ఎంట పడ్డరు. ఇక వీడిట్లా ఆపుతలేడని ముంగట చౌరస్తాల డ్యూటీ చేస్తున్న పోలీసోళ్ళకి చెప్పి రోడ్డుకు అడ్డంగా ఓ డీసీఎం నిలబెట్టిర్రు. అయినా పక్కకెళ్ళి షార్పుగా కట్టుకొట్టి ఎట్లా పోయిండో చూడు. ఐదు కాదు పది కాదు మొత్తం పదిహేను కిలోమీటర్లు ఇట్టనే దూసుకుపోయిండు దొరకకుండా. లాస్ట్కు ఈ సిగ్నల్ కాడ పబ్లిక్ అంతా బండ్లు ఆపి కానొస్తే పక్కకెళ్ళి పోనిద్దామని చూసి డివైడర్కు గుద్దుకుంటే ఆగిపోయింది లారీ. ఇక లారీ అట్లా ఆగంగానే దబ్బున ఉరికిపోయి లోపటన్న దొంగని దిగురా పడవే అని బెదిరిస్తే ఎట్లా మర్రపడుతుండో చూడు వాడు. పోలీసోళ్ళు పబ్లిక్ ఎవ్వరు మీదికి పోయినా భయపెట్టిస్తుండు వాడే. ఇక అందరు కలిసి గుంజి కింద పడిచి దంచుడు దంచితే దమ్ము దమ్మైండు అప్పుడు. ఇంతకు ఎవడిడు ఏంది కథ అంటే వీడో దొంగోడు. తమిళనాడు రాష్ట్రం చెంగల్పట్టు కాడ చెన్నై తిరుచి నేషనల్ హైవే మీద జరిగిన కథ ఇది. మొన్న నాలుగొద్దుల కిందట టోల్ గేట్ కాడ రీఛార్జ్ చేసుకుందామని దిగిండట ఈ లారీ డ్రైవరు. గంతే ఈడంగనో వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని లారీ చాలు చేసుకుని దంచుకపోతూనే ఉండట దొంగోడు. వెంటనే అక్కడున్న పోలీసు వాళ్ళని అలర్ట్ ఎత్తే ఎంటబడ్డరు. కానీ పదిహేను కిలోమీటర్ల దాకా పది పదిహేను మంది పోలీసు వాళ్ళకు సుక్కలు చూపెట్టిండు. అయితే వీడొక దిమాగ్ సక్కలేని దొంగ మెంటల్ కేసుగాడని తేలిందట. తిరునల్వేలిలో ఉంటాడట ఈ సుభాష్ అనేటోడు. మరి దిమాగ్ సక్కగా లేకుంటే గంత మంచి డ్రైవింగ్ ఎట్లే చేస్తుండో గానీ పట్టుకొచ్చి దవాఖానలేసి ట్రీట్మెంట్ చేపించి కేసు రాసుకున్నారు చెంగల్పట్టు పోలీసోళ్ళు. కానీ సినిమా చేసింగ్ సీన్ కూడా ఎందుకు పనికిరాదనిపిస్తుందిలే. నయం ఇంత పెద్ద సీన్ జరిగినా ఎవ్వరికి ఏం కాకపోవడే గొప్ప ముచ్చట అంటే.